ఈరోజు మదర్ యూత్ అసోసియేషన్ తరఫున స్థానిక బయటిపేట నందు పేదలకు మరి వివాహాలలో మిగిలిన అన్నాలను తెచ్చి పేదలకు పంచడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి మదర్ యూత్ అసోసియేషన్ వారు చాలా చొరవ తీసుకొని మరి స్వచ్ఛంద సంస్థల మరి స్వచ్ఛందంగా మరి సోషల్ సర్వీస్ చేసుకుంటూ పేద ప్రజలకు వాళ్ళకు అనుకో వాళ్ళకు ఏది మరి అవకాశం దొరుకుతుందో ఆ సందర్భంలో వాళ్ళు అసోసియేషన్గా వచ్చి పేదలకు ఎక్కడైతే వాళ్ళు మరి చలికి వణుకుతున్న వారికి దుప్పట్లు కానీ, మరి అన్నముకు అలమటిస్తున్న పేదలకు అన్నం కానీ, మరి రక్తదానం కానీ గత పదహైదు ఇరవై ఏళ్ళ సంవ ఇరవై ఏళ్ళ సంధి నుండి మరి చేస్తున్నారు. వారికి మరి సిపిఐ పార్టీ పట్టణ సమితి నుండి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మునుముందు ఇలాగనే మరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వారు మరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరి ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
కట్ చేయలేదు అన్నది మాట్లాడు.
మాట్లాడను.
కట్ చేయి, ఓకే చేయి. మదర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల టౌన్ హాల్లో పెళ్లిలో వివాహ సందర్భంగా పెళ్లిలో మిగిలిపోయిన ఆహారము ఉందని మన మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి టి మురళన్నకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా అన్నగారు వెంటనే స్పందించి నంద్యాలలో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన ఉన్న పేద ప్రజలకు దాదాపు మూడు వందల మందికి భోజనము ఇక్కడ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో మాకు సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ నాయకుడు మన ప్రసాద్ గారు పాల్గొనడం, వారు కూడా మాతో పాటు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మేము ఎంతో మేము అన్నగారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే నంద్యాలలో ఎంతో మంది వివాహ తర్వాత గృహ ప్రవేశాలలో ఫంక్షన్లో మిగిలిపోయిన ఆహారం ఉంటే మాకు మదర్ యూత్ అసోసియేషన్ వారికి ఫోన్ చేయగా మేమంటే వెంటనే మీ దగ్గరికి వచ్చి మేము ఆటోలు మీ భోజనం తీసుకొని ఇక్కడ పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ మీరు ఆహారాన్ని వృధా చేయొద్దండి. అది మేము ఈ సందర్భంగా మీ అందరికీ మేము సమాచారం ఇస్తున్నాము.